మాద్రినండి, welcome to crazy recipes. ఇవాళ మన టేస్టీ రెసిపీ ఏంటంటే దోశలకి ఇడ్లీకి పిండి నానబెట్టాల్సిన అవసరం లేదండి. అలాగే మనకి బొంబాయి రవ్వ కూడా వాడాల్సిన పని లేదు. చిటికెలో పిల్లలకి మనం బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి ఇచ్చేసేయచ్చు. అచ్చం మనం పిండుకున్న దోశల పిండి రుచే ఉంటుంది. దోశలు కూడా క్రిస్పీగా భలే వస్తాయండి. ఇప్పుడు మనం ఈ ఇన్స్టెంట్ దోశల్ని ఈజీగా 5 నిమిషాల్లో ఎలా తయారు చేసుకోవాలో ఈచ్ అండ్ ఎవ్రీ టిప్ మీకు క్లియర్గా చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకోండి. ఈ మిక్సీ జార్లోకి ఇక్కడ నేను ఒక కప్పు బియ్యం పిండిని తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే బియ్యం పిండిని తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక అరకప్పు శనగపిండిని కూడా తీసుకుందామండి. శనగపిండి, బియ్యపిండి ఈ రెండు కూడా మనకి ప్యాకెట్స్ అవైలబిలిటీలో ఉంటాయి. మీరు ఈజీగా తెచ్చుకోవచ్చు. మీరు బయట నుంచి ఇన్స్టెంట్ దోశ బ్యాటర్ తెచ్చుకుంటారే సేమ్ అదే టేస్ట్ తోటి ఉంటుందండి ఈ పిండి కూడా. అలాగే అరకప్పు పెరుగుని, కొంచెం ఉప్పుని, పిండి మొత్తానికి సరిపడా ఉప్పుని వేసి కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసి మిక్సీలో వేసేసి ఇలాగా నేను పిండిలాగా రుబ్బేశాను అనమాట. మీరు కావాలంటే ఒక విస్కర్ సహాయంతో బౌల్లో వేసుకొనైనా బీట్ చేసుకోవచ్చు. మిక్సీలో అయితే మనకి చాలా క్విక్గా అయిపోతుందని నేను మిక్సీలో వేసానండి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండితోటి మనం దోశల్ని ఎలా వేసుకోవాలో కూడా చూద్దాము. పిండితోటి ఈ దోశలు వేస్తే ప్రతి దోశ కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా క్రిస్పీగా కాలుతుంది. ముందుగా స్టవ్ మీద దోశ పెనాన్ని పెట్టుకోండి. నాకు ప్రతిసారి దోశలు వేసేటప్పుడు ఒక చిన్న దోశను వేసి ఆ దోశతోటి పెనమంతా క్లీన్ చేయటం అలవాటు. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక గెరిటతోటి పిండిని తీసుకొని ఎంతైతే పల్చగా వీలవుతుందో దోశ మాదిరిగా అంత పల్చగా స్ప్రెడ్ చేయాలి. మనం పిండి నానపెట్టాల్సిన అవసరం కూడా లేదండి. చాలా అంటే చాలా ఈజీగా ఈ దోశలను వేసుకోవచ్చు. దోశల టేస్ట్ కూడా అద్దరిపోతుంది. ఇప్పుడు ఈ దోశ మీదకి ఒక్క స్పూన్ దాకా నూనెను వేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టి దోశ ఒకవైపు కాలిన తర్వాత దీన్ని రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా పూర్తిగా కాలేలాగా చూసుకోవాలి. ఇలాగా దోశలు రెండు వైపులా కూడా కాలిన తర్వాత మనం సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమేనండి. ఇదే విధంగా మనం మిగిలిన అన్ని దోశల్ని కూడా వేసుకుందాము. ఈ రెసిపీ వర్కింగ్ ఉమెన్స్కి అలాగే బ్యాచిలర్స్గా ఉండే వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి. మనకి టైం లేనప్పుడు పిండ్లు ఇంట్లో అయిపోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం ఈ దోశల్ని ట్రై చేస్తే ఇంట్లో అందరూ కూడా చాలా హ్యాపీగా తింటారు. మీరు కూడా ఒకే ఒక్కసారి నా మాట విని ఈ దోశల్ని ట్రై చేయండి. దీంట్లోకి కొబ్బరి పచ్చడి కానీ, అల్లం పచ్చడి కానీ, లేదా ఏదైనా జాడి ఊరగాయతో తిన్నా కానీ అద్భుతంగా ఉంటుంది. నా వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చినట్లయితే లైక్ చేయటం, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.